హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. P M Kisan పదహారు విడత పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలను అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులనైతే ఈ రోజు నుండే వేయడం జరిగింది. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చును, డేట్ను కూడా మెన్షన్ చేయడం జరిగింది. చాలా చక్కగా మీరైతే చూసుకోండి. అదేవిధంగా మీరైతే ఈ పథకానికి సంబంధించి అర్హత పొంది ఉన్నారా లేదా చాలా చక్కగా ఇక్కడైతే నేను మీకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా మీరు కూడా చూసుకోవచ్చును. మన వీడియో కింద డిస్క్రిప్షన్లోని లింక్ అయితే ఉంది, లింక్పై క్లిక్ చేయండి. ఈ విధంగా రావడం జరుగుతుంది. ఫస్ట్ మీకు ఏంటంటే స్టేట్ అడుగుతుంది, ఆంధ్రప్రదేశ్ అనేసి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత జిల్లా అడుగుతుంది, మీ యొక్క జిల్లా అనేది ఇవ్వండి. చాలా చక్కగా పీఎం కిసాన్ పదహారు విడత పథకానికి సంబంధించి మీరైతే చూసుకోవచ్చును మీ మొబైల్లోనే. సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. మనలాంటి రైతులకు చాలామందికి ఇలాంటి మంచి విషయాలు అయితే తెలియాలి. జిల్లా ఇచ్చిన తర్వాత మండలం అడుగుతుంది, సబ్ డిస్టిక్ అదేవిధంగా మండలము రెండు కూడా మీ మండలం ఇవ్వండి. మండలం ఇచ్చిన తర్వాత మీ యొక్క గ్రామం పేరు కానీ, సిటీ అయితే సిటీ, గ్రామం అయితే గ్రామం అనేసి ఇక్కడైతే ఇవ్వండి. ఏ ఊరు మీద అయితే ఆ ఊరు పేరు ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఎంత చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితా అనేది ఎంత నీట్గా రావడం జరిగిందో ఒకసారి చూడండి. ఇంతకంటే మంచి వెబ్సైట్ ఎక్కడ ఉంటుందా? మన వీడియో కింద అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. మీరు కూడా ఈ విధంగా మీ యొక్క పేరునైతే చూసుకోండి. మీ యొక్క పేరు ఇక్కడ ఉంటే మీకు అమౌంట్ అనేది కంపల్సరిగా మీ యొక్క అకౌంట్స్కి అయితే రావడం జరుగుతుంది. కంపల్సరిగా మర్చిపోకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. చాలామంది రైతులు ఈ విధంగా అయితే తెలుసుకోవాలి. చాలామంది అనుకుంటారు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అమౌంట్ అయితే మాకు పడ్డాది లేదా కొంతమంది రైతులకు పడలేదనేసి చాలామంది అయితే ఆందోళన పడుతూ ఉంటారు. అలాంటి వారికి అయితే ఈ వీడియో ద్వారా క్లియర్ అయిపోతుంది. మంచి మంచి అప్డేట్స్తో కలుద్దాం. అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చిన వెంటనే నేనైతే మీకు తెలియజేస్తాను. Bye friends.